రావిచెట్టులో శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి కొలువై ఉంటారు అనే హిందూ ధార్మిక విశ్వాసం వెనుక ఉన్న పౌరాణిక కథ, అలాగే దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను ఈ వీడియోలో చూద్దాం. రావిచెట్టు అశ్వత్థ వృక్షం మహత్యం.
రావి చెట్టును హిందూ సంస్కృతిలో అశ్వత్థ వృక్షం అని పిలుస్తారు. ఈ చెట్టును మహావృక్షంగా పూజిస్తారు. ఎందుకంటే దీనిలో త్రిమూర్తులు మరియు లక్ష్మీదేవి కొలువై ఉంటారని నమ్ముతారు. రావి చెట్టులో విష్ణువు కొలువై ఉన్న కథ. పద్మపురాణం ప్రకారం రావి చెట్టు విష్ణువు యొక్క దివ్యరూపంగా పరిగణించబడుతుంది. సృష్టి ఆరంభంలో దేవతలు మరియు దానవులు కలిసి క్షీరసాగరాన్ని అంటే పాలసముద్రాన్ని చిలికారు. సముద్ర మథనం. ఆ మథన సమయంలో ఎన్నో విలువైన వస్తువులు, దేవతలు ఉద్భవించారు. సముద్ర మథనం చివరి దశలో శ్రీమహావిష్ణువు తన దయతో జీవకోటి రక్షణ కోసం తన స్వశక్తితో ఒక దివ్యమైన చెట్టును సృష్టించాడు. ఆ చెట్టునే అశ్వత్థ వృక్షం లేదా రావి చెట్టు అంటారు. ఈ చెట్టు.